Nela talli కరుణించింది, అరటి తోట విరగ కాసింది. దీనికి తోడు మార్కెట్లో గిట్టుబాటు ధర లభిస్తుండటంతో ఆ రైతు ఆనందానికి అవధులు లేవు. కరువు సీమ అనంతలో అరటిని సాగు చేసి మంచి ఆదాయాన్ని పొందుతున్నాడు ఆ రైతు. ఆ వివరాలు మీకోసం.
ఆ రైతుకు వ్యవసాయమే జీవనాధారం. సాగు తప్ప మరో వ్యాపకం లేదు. అందుకే నేలతల్లినే నమ్ముకున్నాడు. వర్షాభావ పరిస్థితులు నెలకొన్న ఉన్న కొద్దిపాటి నీటి వనరులతో కాసుల పంటను పండిస్తున్నాడు. అరటి సాగులో మంచి దిగుబడులను సాధిస్తూ గిట్టుబాటు ధరను పొందుతున్నాడు. అనంతపురం జిల్లా నార్పుల మండలం బొందలవాడకు చెందిన రైతు ఉమాపతి నాయుడు తనకున్న పదిహేను ఎకరాల పొలంలో పది ఎకరాల విస్తీర్ణంలో అరటి పంటను సాగు చేశాడు. ఏడాదిలో మొత్తంగా ఆగస్టు సెప్టెంబర్లో కురిసిన అరకొర వర్షం తప్ప ఈ ప్రాంతంలో పెద్దగా చినుకు జాడ కనిపించలేదు.
అనంతపురం జిల్లా నార్పల మండలం బొందలవాడ గ్రామం అది. నా పేరు ఉమాపతి నాయుడు. మేము పది ఎకరాల జైన్ టిష్యూ కల్చర్ అరటి రకము ఏప్రిల్ మే నెలల్లో సాగు చేశాము. వర్షపాతం తక్కువైనా కూడా మేము ఒక పదహైదు వేలు అరటి పెట్టినాము. ధరలు ఆశాజనకంగా ఉన్నాయి. ఎకరాకు లక్ష పది నుంచి లక్ష ఇరవై పెట్టుబడి అవుతుంది. ఈ ధరలు అనేది ఇలాగే హెచ్చుతగ్గులు లేకోకుండా ఉంటే రైతుకు మంచి ఆదాయం వస్తుంది. కానీ మాకు కాల కాలువ నీళ్ళు మామూలుగా ఫోర్ ఉన్న నాలుగున్నర నెల వదిలేవాళ్ళు. ఈ సంవత్సరం అంతా నెల నెలన్నర వదిలినారు. ఎక్కువ నీళ్ళు వదిలితే మేము ఇంకా మంచి దిగుబడులు, మంచి పంట తీయాలని అనుకుంటున్నాం.
ఈ పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వం రెండు నెలల పాటు కాలువకు నీరు ఇవ్వటంతో తనకు ఉన్న బోరులో నీరు రీఛార్జ్ అయింది. దీంతో డ్రిప్ పద్ధతి ద్వారా అరటి పంటకు నీరందించాడు. అధిక దిగుబడులను సాధించాడు.
మేము వర్షాభావ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాకు హెచ్ఎల్సి కెనాల్ ద్వారా నీళ్లు వదిలారు. ఆ నీళ్ల వల్ల మాకు భూగర్భ జలాలు పెరిగి బోర్లు రీఛార్జ్ అయ్యాయి. మేము ఎలా దేవుడా అని చెప్పి బాధపడుతున్న క్షణంలో, ఈ అరటికి నీళ్లు లేవని బాధపడుతున్న క్షణంలో ఈ కాలువ నీళ్ళు రావడం వల్ల మాకు బోర్లు రీఛార్జ్ అయ్యి మేము అరటి పంటకు మంచి తడులు ఇచ్చుకోగలిగాము. దీనివల్ల మాకు దిగుబడి కూడా ఆశాజనకంగా ఉంది. ఆశాజనకంగా ఉన్నప్పటికీ ఏమిటంటే గత సంవత్సరం ఎరువుల ధరలు చాలా తక్కువ ఉండేటివి. ఇప్పుడు ఒక్కొక్క బస్తా ధర మూడు నాలుగింతలు పెరగడం వల్ల, ఇంకొకటి బస్తాల ఎరువుల బస్తాల ధరలు పెరగడం వల్ల మాకు ఆదాయం తగ్గిందని మేము బాధపడుతున్నాము. గవర్నమెంట్ వారు నీరు ఇచ్చినట్టుగానే ఎరువుల ధరలలో నియంత్రణ, ఇంకోటి దళారీ వ్యవస్థలో కూడా ఉన్నట్లుండి ఈరోజు పద్నాలుగు వేల రూపాయల ధర ఉంది, టక్కని పదివేలకు ఎనిమిది వేలకు పడిపోతుంది అంటారు. అది ఎలా పడిపోతుందో మాకు తెలియదు. ఒక ధరల స్థిరీకరణ, ఎరువుల బస్తాలు కూడా రైతుకు అందుబాటు ధరల్లో ఉంచితే మేము ఈ ఆ, మా కష్టానికి ఫలితం దక్కుతుందని చెప్పి మేము ఆశపడుతున్నాము.
ఎకరాకు పదమూడు వందల మొక్కలు నాటాడు ఈ రైతు. ఎరువులు, పురుగుమందులు తదితర ఖర్చులు అన్నీ కలిపి లక్ష రూపాయలకు పైనే ఖర్చయింది. దిగుబడి ఆశాజనకంగా ఉండటంతో రైతు ఆనందానికి అవధుల్లేవు. ఖర్చులు పోను ఎకరాకు రెండున్నర లక్షల రూపాయల వరకు మిగులుతుందని రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు.
ఆదాయం వచ్చి ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు దిగుబడి వస్తే ఎకరాకు మూడు నుంచి నాలుగు లక్షలు వస్తుంది. ఇది వర్షం మీద ఆధారపడింది. వర్షము నీరు బాగుంటే మంచి దిగుబడులు వచ్చి ఎకరాకు ముప్పై టన్నుల నుంచి ముప్పై ఐదు టన్నులు కూడా తీసుకోవచ్చు. ఎకరాకు మూడున్నర నుంచి నాలుగు లక్షలు ఆదాయం ఏం తగ్గదు. లక్షన్నర పైన రెండు లక్షలు ఎకరాకు మిగులుతుంది. పది నెలల పంటకాలం మొత్తం మంచి లాభాలు వచ్చాయి. ఈ సంవత్సరం ధర ఇప్పుడు ఈరోజు పద్నాలుగు వేలు ఉంది. ఈ ధర ఒక రెండు నెలలు ఉంటే అందరు రైతులు అరటిలో మంచి ఆదాయం పొందగలుగుతారు. దళారీల గురించి ఇబ్బంది, ఒక ధర అనేది స్థిరీకరణ లేదు. ఒక వార వారము పదహైదు వేలు అంటారు, ఒక వారం పదివేలు అంటారు, ఒక వారం ఎనిమిది వేలు అంటారు. హోలీ పండగ అనేసి సేట్లు లేరని చెప్పేసి అంతా మార్కెట్లో ఈ బ్రోకర్లదే రాజ్యం అయిపోయింది. రైతుకు సరైన ధర నిర్ణయించే వాళ్ళు లేకుండా పోయినాడు.
వర్షపాతం తక్కువగా ఉన్న భూగర్భ జలాలతో అరటిలో మంచి దిగుబడిని సాధించామని, అయితే ప్రభుత్వం కూడా మార్కెట్ ధరల్లో హెచ్చుతగ్గులు లేకుండా స్థిరీకరించాలని రైతులు కోరుతున్నారు.